గాంధీ జయంతి సందర్భంగా స్థానిక గొల్లపాలెంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ ఈ సందర్భంగా మహాత్మా గాంధీ భారతదేశ స్వాతంత్రం కోసం అహింస సత్యం ఆయుధాలుగా చేసుకుని విజయం సాధించారని ఈ సందర్భంగా తెలిపారు. రాష్ట్రంలో గాంధీ మహాత్ముడు అడుగుజాడలో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan పనిచేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు మరియు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
अमर रहे अमर रहे महात्मा गांधी की, अमर रहे अमर रहे महात्मा गांधी की, अमर रहे अमर रहे महात्मा गांधी की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत माता की, भारत माता की, भारत माता की। बोलो भारत माता की। मातरम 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 मातरम।
జయంతి సందర్భంగా ఇవాళ చీరాలలో తెల్లగాంధీ బొమ్మ సెంటర్ లో, నల్లగాంధీ బొమ్మ సెంటర్ లో గాంధీ గారిని గుర్తు చేసుకొని ఆయన మన కోసం కష్టపడి, ఎంతో కష్టపడి స్వతంత్రాన్ని తీసుకొచ్చి ఈ ఈ దేశం మొత్తానికి కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచ వ్యాప్తంగా మనం గర్వ గర్వంగా చెప్పుకోగలిగే వ్యక్తిలో ఒకళ్ళు మహాత్మా గాంధీ గారు. ఆయన ఎంతో కష్టపడి మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆయన ఆయన మనందరికీ స్ఫూర్తి. మనందరం కూడా ఆయన మార్గంలోనే నడుస్తూ చీరాలను కూడా ప్రశాంతంగా ఉంచాలని కోరుకుంటూ మనం కూడా అందరం కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమానికి పాల్పడే వాళ్ళం కాదు. గాంధీ గారి మార్గంలోనే నడుస్తాం. మన మీద ఎంతమంది ఎన్ని బండలు వేసినా కూడా, రాళ్ళు వేసినా కూడా మనం గాంధీ గారి మార్గంలోనే నడుస్తున్నాం. ప్రజలకి మంచి చేసి తర్వాత ఎలక్షన్ లోకి వస్తాం. ఒకటి మాట్లాడుతున్నాం, పిచ్చి పిచ్చి రాసా రాసే వాళ్ళందరికీ తస్మాత్ జాగ్రత్త. నిజాలుంటే రాయండి, అబద్ధాలు రాశారంటే గాంధీ సాక్షిగా మీ అందరికీ కూడా జైలుకి పంపిస్తాం. ఒక్కొక్కరిని మేము అహి అహింసకి చాలా దూరంగా ఉంటాం. ఎవరిని నడి రోడ్డు మీద కొట్టేవాళ్ళం కాదు, రూములకి తీసుకెళ్లి కొట్టేవాళ్ళం కాదు, చంపేవాళ్ళం కాదు. ఏదైనా లీగల్ గా మీ అందరి మీద యాక్షన్ తీసుకుంటాను ముందు చెప్తున్నా. జై గాంధీ, మహాత్మా గాంధీకి.
జోహార్ మహాత్మా.